హాయ్ అండి, welcome back to SmileYvinnu_OFFICIAL. ఈ వీడియోలో టాపిక్ ఏంటి అంటే PLACENTA అంటే ఏంటి, ఈ PLACENTA అనేది ప్రెగ్నెన్సీలో ఎలాంటి ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది, దానివల్ల లాభాలు ఏంటి, సో ఎప్పుడు ఫామ్ అవుతుంది, దాన్ని జాగ్రత్తగా ఎలా చూసుకోవాలి అన్న దాని గురించి డీటెయిల్గా అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే PLACENTA అంటే తెలుగులో మావి అంటారు అనమాట. సో మనకి మాయా లేకపోతే మావి అని అంటారు. దీని ద్వారా ఏంటి అంటే బేబీకి దీనికి బొడ్డు తాడు అనేది అటాచ్ అయి ఉంటది, అంబలికల్ కార్డ్ అంటారు ఇంగ్లీష్ లో. ఈ బొడ్డు తాడు ద్వారా సో ఈ బేబీతో పాటు మన బాడీలో పెరిగే టెంపరరీ ఆర్గన్ ని PLACENTA అంటారు. అంటే ఇప్పుడు మన బాడీలో ఆర్గన్స్ అన్ని ఉంటాయి కదా, ఈ 9 months gap లో మనకి ఒక సపరేట్ ఆర్గన్ అనేది గర్భసంచిలో పెరుగుతుంది. బేబీ కోసం న్యూట్రియన్స్ అందించడానికి, ఫుడ్ అందించడానికి, ఎయిర్ అందించడానికి, న్యూట్రియన్స్ అందించడానికి ఈ PLACENTA అనేది సో ఒక ముఖ్య కారణంగా ఒక మెయిన్ బేస్ గా అయితే ఉంటుందన్నమాట. ఈ PLACENTA దెబ్బతిన్నా సరే బేబీ బతకలేదు. సో జాగ్రత్తగా ఉండాల్సింది ఈ PLACENTA అనే స్టార్టింగ్ లో. ఇంకా ప్రెగ్నెన్సీలో మనకు స్కానింగ్స్ చేసినప్పుడు సో ఈ PLACENTA position కూడా యాంటీరియర్ అని, పోస్టీరియర్ అని మీకైతే కనిపిస్తుంది. సో యాంటీరియర్ పోస్టీరియర్ గురించి నేను సపరేట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జస్ట్ పొజిషన్స్ చెప్తున్నాను. యాంటీరియర్ అని, పోస్టీరియర్ అని, ఇంకా మనకి PLACENTA ప్రెజెంటేషన్, బ్రీచ్ ప్రెజెంటేషన్ అని, సెఫాలిక్ ప్రెజెంటేషన్ అని ఇలా అయితే మనకి స్కానింగ్ లో కనిపిస్తుంది. ఆ ప్రెజెంటేషన్స్ బట్టే PLACENTA ఏ పొజిషన్ లో ఉన్న దాన్ని బట్టే మనకి నార్మల్ డెలివరీ అవుతుందా లేకపోతే సిజరిన్ డెలివరీ అవుతుందా అనేది ఆధారపడుతుంది అనమాట. ఫర్ సపోజ్ మనకి PLACENTA అనేది లో లేయింగ్ PLACENTA ఉందనుకోండి, సో నార్మల్ డెలివరీ అయ్యేది కష్టం అండ్ అదేవిధంగా కాంప్లికేషన్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సో ఈ PLACENTA బట్టే మనకి ఏ డెలివరీ అవుతుంది, ప్రెగ్నెన్సీలో ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి అనేది ఆధారపడుతుంది అనమాట. ఇంకా ఈ PLACENTA అనేది ఎప్పుడు ఫామ్ అవుతుంది అంటే 12 వీక్స్ నుంచి ఫామ్ అవుతుంది అనమాట. సో స్టార్టింగ్ 12 వీక్స్ అంటే సెకండ్ మంత్ ఎండింగ్ నుంచి కానీ థర్డ్ మంత్ స్టార్టింగ్ నుంచి కానీ ఫామ్ అవుతుంది. So first month second month baby మరి అంత వెయిట్ కూడా ఉండదు కాబట్టి చిన్నగా ఫామ్ అవుతూ ఉంటది. ఎప్పుడైతే ఫర్టిలైజేషన్ జరిగి ఫస్ట్ డే అయితే ఉంటుందో సో అప్పటి నుంచి కూడా మనకి ఫార్మేషన్ ఉంటుంది. కానీ పూర్తిగా ఫామ్ అయ్యేది స్టార్టింగ్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే 12th week నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. 12th week నుంచి సో ఇది బాగా గ్రోత్ అవ్వడానికి 36 వీక్స్ అయితే సో పడుతుంది అనమాట. ఇంకా ఈ PLACENTA వల్ల ఉపయోగాలు ఏంటి అంటే ప్రెగ్నెన్సీలో ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఆ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ కూడా మనకి సో ఈ PLACENTA ద్వారా రిలీజ్ అయ్యి మదర్ కి బేబీకి సో ఇద్దరికి ప్లస్ పాయింట్ అనేది ఉంటుంది. అండ్ అదే విధంగా సో డెలివరీ తర్వాత మనకి పాలు ఉత్పత్తి అయ్యే గ్లాండ్స్ అనేవి ఉంటాయి కదా, ఆ హార్మోన్ కూడా సో మనకి ఈ PLACENTA ద్వారా సో ముందుగానే రిలీజ్ అయ్యే హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి అనమాట ఈ PLACENTA ద్వారా. కాబట్టి చాలా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. అండ్ అదే విధంగా ఈ PLACENTA పొజిషన్ బట్టి ప్రెగ్నెన్సీలో చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. అండ్ అదే విధంగా PLACENTA పొజిషన్ బట్టి కూడా మనం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఏ పొజిషన్ లో ఉంటే సేఫ్. సో మీ డాక్టర్స్ అనేవి చెప్తారు, PLACENTA అనేది ఇలాంటి పొజిషన్ లో ఉంది, బెడ్ రెస్ట్ తీసుకోండి, సో జాగ్రత్తగా ఉండండి, కొద్దిగా పనులు బరువులు ఎత్తకుండా ఉండండి అని చెప్పి చెప్తారు. సో కాబట్టి PLACENTA అనేది మనం బేబీని ఎంత కేర్ చేస్తామో బేబీకి ఇచ్చే న్యూట్రియన్స్ అందించే ఈ PLACENTA కూడా అంతగానే కేర్ చేయాలన్నమాట. సో అది కూడా మాక్సిమం ఒక మన బేబీ 3 kgs ఉంటే సో దగ్గర దగ్గరగా 1/4 బరువు దాకా PLACENTA కూడా ఉంటుంది. నార్మల్ డెలివరీ అయ్యే వాళ్ళు బేబీని ఎంతలా సో ఎఫర్ట్ పెట్టి డెలివరీ అయితే వస్తుందో తర్వాత సో ఈ PLACENTA కూడా అంతే ఎఫర్ట్ తోనే బయటకు వస్తుంది. కాబట్టి PLACENTA అనేది చాలా ఇంపార్టెంట్ ప్రెగ్నెన్సీలో. సో ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ప్రెగ్నెన్సీ టిప్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thanks for watching. Bye bye.